విశ్వాసులందరికీ ప్రభు అయిన చూపిన మార్గం ఆచరణీయమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచెల్ల జనార్దన్ చెప్పారు క్రిస్మస్ పర్వదినం విశ్వాసుల అందరి జీవితాలలో వెలుగులు సుఖ సంతోషాలు నింపాలని ఆకాంక్షించారు ప్రకాశం జిల్లా ఒంగోలు అంబేద్కర్ భవన్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎద్దు శశికాంత భూషణ్ అధ్యక్షత వహించారు దైవ సేవకులు ఫాదర్ అగస్టీన్ విలియం కేరీ ఐజక్ బాబు భగవాన్ దాస్ ప్రభాకర్ జాన్ కాల్విన్ దైవాధీనం తదితరులు యేసునామమున ప్రార్థనలు చేశారు క్రిస్మస్ కేకును కట్ చేసి క్రిస్మస్ కేక్ కట్ చేసి పంచిపెట్టారు దైవ సేవకులు బైబిల్ బోధనలను వినిపించారు కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు మాజీ ఎంపీపీ నాలవ నర్సమ్మ పార్టీ మహిళా విభాగం ప్రతినిధి గోన మేరీ రత్నకుమారి పార్టీ నాయకులు నా ఊరు కుమార్ పశుమర్తి హగ్గేరాజ్ పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదర సోదరీమణులు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు i know no, హీలింగ్ అంటారు మాటతో స్వస్థపరిచినాడు అద్భుతాలు చేసినాడు చనిపోయిన వాళ్ళ ముగ్గురు లేపాడు ఆయన ఒక బాలిక పన్నెండు సంవత్సరాలు ఒక యవన్స్ చనిపోతే లేపాడు ఉదయగురాలు కుమారుడు లాజరు నాలుగు రోజులు ఉన్నాడు సమాధిలో అబద్ధం కాదు ఇవన్నీ కూడా మూడు వేల భాషలు రాసినారు ఇవి ప్రపంచ భాషలో ఐదు వేలు నాలుగు రోజులు సమాధిలో నాలుగో రోజు బాడీ స్టింక్ అయిపోద్ది కులిపోద్ది లాజర్ ఉన్నప్పుడు బతికినాడు లాజర్ ఆ ముగ్గురు ఎందుకు లేపాడు తక్కువ లేపలా కేసుప్రభు ఒక్కనికే మరణం మీద అధికారం లోపల ఎవరికి లేదు ఓన్లీ జీసస్ గాట్ అథారిటి ఓవర్ డెత్ ఎవరికి లేదు అద్భుతాలు తర్వాత ఆయన మరణం అద్భుతం ఎవరు ఆయన చంపలేరు దేవుణ్ణి బైబిల్లో చదువుతాను ఆ మాట యోహాన్ వార్త పదో అధ్యాయంలో అద్భుతమైన మాట అది చదవాలి ఎందుకంటే నేను చెప్తే కాదు అది యోహాన్ వార్త పదో అధ్యాయంలో పరమన్నాడు ఎవరు నా ప్రాణము తీసుకునరో నోబడి హాస్ రైట్ టు థిల్ జీసస్ క్రైస్ట్ నాంతటా నేనే నా ప్రాణము పెట్టుచున్నాను నా ప్రాణము పెట్టుటకు నాకు అధికారము కలదు నా ప్రాణము తీసుకునేటకు నాకు అధికారం కలదు ఎవరు చెబుతారు లోకంలో ప్రభు మృతులు కానీ ఇదిగో యుగ యుగములు నేను సజీవుడిని ఉన్నాను యశ్ ప్రభు ఇప్పుడు కూడా సజీవుడు ఈ దేహంతో కాదు యశ్ ప్రభుత్వ దేహం దేహాన్ని గొడిస్తాడు ప్రభు ఆఖరం చెప్తున్నాను యశ్ ప్రభు త్వరగా వస్తున్నాడు ఇదిగో నేను త్వరగా వస్తున్నాను ప్రకటన ఇరవై రెండు ఇరవైలో త్వరగా వస్తున్నారు ఆయన దగ్గర మీరు అందరు నా కోరిక ఆశ్చర్యాలుగా మారుస్తా ఉంటాడు కాబట్టి వాక్యం మా పిల్లల జీవితంలో పని జనార్దనికారులు హెచ్చించి ఘనపరచుమని ఏ స్పర్శుద్ధ నామని ఎడుకున్నావు తండ్రి ఆమె వందనాలు చెల్లిస్తున్నాను చెప్పినట్టు నెంబర్ వన్ ద ఒబీడియన్స్ ఆఫ్ క్రిస్మస్ దైవజనంలో విశ్వాసుల్లో నాయకుల్లో ఆఫీసర్స్లో ఇందాక అగ్రిష్ నాయకర్ చెప్పినట్టు అంత పని చేశారు ఆయన ఒంగోలు పట్టణంలో విలియం కేరీ అనే విగ్రహాన్ని బ్యాప్టిస్ట్ పితామహుడు డాక్టర్ విలియం కేరీ బైబిల్ని మన భాషలోకి అందించిన దైవజనుడి విగ్రహాన్ని స్టేషన్ ఎదురు మేము ప్రతిష్ట స్థాపిస్తున్నప్పుడు నేను మరొక సాహకుడిద్దరం పోలీస్ కేసు పెట్టారు మా మీద ఆ రాత్రి అర్ధరాత్రి ఇంచుమించు రెండు గంటల సమయంలో రెండు గంటల సమయంలో కూర్చొని ఉన్నారు ఎంత యాక్టివ్గా అంటే అప్పుడెంత పగలెంత యాక్టివ్గా ఉంటాడు రాత్రి కూడా అంతే కాబట్టి అయ్యా ఇట్లా సంగతి అంటే వెంటనే డిఎస్పి గారికి ఎస్పి గారికి ఫోన్ చేసి మా పరిస్థితులన్నీ చక్కపరిచి ఈ రోజున అక్కడ విలియం కేరీ విగ్రహం ఉంది అంటే అది దామచర్ల గ జనార్దన్ గారి పని ఎందుకంటే ప్రపంచంలో కలగటాలో ఉంది ఆయన విగ్రహం తర్వాత ఒంగోలులోనే కాబట్టి అంత మాత్రమే కాదు మరి ప్రార్థనా సహవాసం ఒంగోలు పట్టణంలో ఐక్య ప్రార్థన సహవాసం అని మరి మాది ఏర్పాటు చేయబడింది ఆ ప్రార్థన సహవాసం కూడా ప్రారంభించింది కూడా దామచర్ల జనార్దన్ గారే ఇప్పుడు ఆ ప్రార్థనా సహవాసం ఎంత దూరం వెళ్ళిందంటే ఆంధ్రదేశంలో పది జిల్లాల్లో జరుగుతుంది రాయలసీమ అంతా కూడా ప్రభు చిత్తమైతే జనవరిలో మిగతా పదహారు జిల్లాలు కూడా ఆ ప్రార్థనా సహవాసము ఇప్పుడు భాగ్యనగర్ బ్యాప్టిస్ట్ చర్చిలో ప్రయర్శన జరుగుతుంది యునైటెడ్ ప్రైర్ ఫెలోషిప్ కనుక ప్రార్థనా సహవాసాన్ని ప్రారంభించిన మరి దాంచల జనార్దన్ గారికి ఒంగోలు పట్టణ ఐక్య ప్రార్థన సావాసం తరఫున అదేవిధంగా అసలు ముఖ్యంగా ఈ సంవత్సరం మా యూనియన్ అంటే ఒంగోలు టౌన్లో ఒంగోలు కార్పొరేషన్ డినామినేషనల్ చర్చస్ అసోసియేషన్ ఉంది గారిని పిలిచి సెమీ క్రిస్మస్ పెట్టాలనుకున్నాం మేము అందుకు మా కమిటీ అందరూ రెండు మూడు నెలల నుంచి ఆయన ఫాలో చేస్తూ ఉన్నాం ఇదిగో నేను వస్తాను ఇదిగో నేను వస్తానని చెప్పి డేట్ ఇవ్వలేదు చివరిగా చిన్న క్రిస్మస్ కాదు అందరం కలిసి పెడదాము అన్నారు అది ఇంకా సంతోషం కనుక మేము కూర్చొనే డేట్ కూడా కన్ఫామ్ చేయటం జరిగింది అందరం విలుద్దామయ్యా ఇక్కడ వర్గాలు పార్టీలు డినామినేషన్లు కాదు అందరం కలిసి యునైటెడ్గా ఆరాధన చేద్దామని మరి దాంచల్ల జనార్దన్ గారు తన అభిప్రాయాన్ని తెలియజేయటం చాలా సంతోషదాయకం అసలు ఇంతమంది దైవ సేవకులు ఒక్కసారిగా చూడటం అనేది చాలా సంతోషం ఈ ఐక్యత ప్రభుత్వం వరకు ఉండును గాక గట్టిగా చప్పట్లు కొట్టండి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు మనందరం కూడా సెమీ క్రిస్మస్ కార్యక్రమం పెట్టుకోవటం దానికి మన ఫాస్టర్ గారు వీళ్ళంతా కూడా కొంతమంది వచ్చారు వచ్చి మేము మా ఏరియాలో సెమీ క్రిస్మస్ చేస్తున్నాం మీరు రావాలి అని చెప్తే నేను కూడా అందరు ఫాస్టర్స్ ఐదు వందల పైన మన ఒంగోలు నియోజకవర్గంలో ఏదైతే మన ఉన్నాయో అందరిని కూడా ఫాస్టర్ అందరిని కూడా పిలవండి ఇన్విటేషన్ కొట్టించండి అందరిని కూడా కలుసుకున్నటువంటిది ఇది పార్టీకి సంబంధం కాదు పార్టీ ఆఫీస్ కాదు మన అంబేద్కర్ భవన్లో పెట్టుకుందాం వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు నా నమస్కారాలు అభినందనలు స్వాభినందనలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు మన ఫాస్టర్ మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఒకటి ఉండే పరిస్థితులు కూడా ఎందుకంటే మీ దగ్గరికి మన చర్చికి మీరు ఫాస్ట్గా ఉండేటప్పుడు అనేక మంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు అనేక మంది మీ దగ్గర మీరు చెప్పే మాటలు మీరు చెప్పే పద్ధతులు ఎలా ఏం జరుగుతుంది ఉంది పరిస్థితులు అనేది కూడా మీ అందరికి కూడా ఈరోజు ఉండే పరిస్థితులు తెలుసు అందుకనే టైం ఎక్కువైంది కాబట్టి రెండే మూడు మాటలు మాట్లాడతాను మనకి ఈ ఉండే పరిస్థితులు మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలంటే అదివరకు తెలుగుదేశం టైంలో అనేక కార్యక్రమాలు కూడా మన నియోజకవర్గంలో మనం చేసాం ఎంతోమంది మనకి ఉండే సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మనం చేసాం ఐదు సంవత్సరాలు కూడా ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మెయిన్ చర్చి ఒక ఇబ్బంది లేకుండా తలుపు అనేది మూయకుండా ఆ రోజు ఎన్ని ఉన్నా కూడా పోలీసు వాళ్ళను పెట్టి వాళ్ళందరూ కూడా మాట్లాడి దాన్ని చర్చిని కంటిన్యూగా నడుపుకుంటూ వచ్చాం ఈరోజు బాధాకరం ఏంటంటే ఈ రోజుకి కూడా చర్చి మూసేసి అటొకరు ఇటొకరు చర్చిని ఆదివారం కూడా నడుపుకోవటం జరుగుతుందంటే ఇది చాలా బాధాకరం ఎందుకంటే కూర్చోబెట్టి సమస్యలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి ప్రతి దగ్గర ఉంటాయి దాన్ని కూర్చోబెట్టుకొని మంచి చెడు చూసుకొని జాగ్రత్తగా వయా మీడియా చేస్తే తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ అయ్యేదానికి దాన్ని పట్టించుకునే వాళ్ళు లేకపోవడం కూడా మనకు దురదృష్టకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను రోజు ఉండే పరిస్థితులు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మన క్రిస్టియన్స్ కానీ మళ్ళీ సెల్ కానీ ఇవన్నీ కూడా ఎంతోమంది కూడా ఆ రోజు సేవలు అందించడం రెండు వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు రాష్ట్రాన్ని అనేక విధాలుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎక్కడైతే పేదవాడు ఉన్నాడో అక్కడ ఉండే ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందాలి అనేదే మన చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఎప్పుడు కూడా పేదవాళ్ళని ముందు చూడాలి తర్వాత వేరే దగ్గరికి పోవాలని చెప్పేసే కాబట్టే ఈరోజు ప్రతి ఏరియాలలో కూడా సిమెంట్ రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఉండే పరిస్థితుల్లో మాకు ఇచ్చిన టైంలో మేము ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆ రోజు చేసామని చెప్పి కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మనం భవిష్యత్తు ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా కక్ష సాధింపులు వచ్చింది మన జీజస్ చెప్పింది ఒకటే చెప్పాడు శాంతియుతంగా ఉండాలి శాంతియుతంగా మనుషుల్ని ప్రేమించాలి మనుషుల్ని అందరూ కూడా దగ్గరికి తీసుకోవాలి ఆ విధంగా చేసేవాళ్ళే మన సొసైటీలో మంచి వ్యక్తులు అని చెప్పేసి కూడా మన జీజస్ గారు చెప్పిన పద్ధతి ప్రకారంగా మనం కూడా ఉండే పరిస్థితుల్లో ఐదు సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ ఎప్పుడూ లేని వాతావరణం ఏమి ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం వాళ్ళ ఆస్తుల మీదకు పోవటం వాళ్ళ ఇళ్ళ మీదకి పోవటం ఈరోజు ఉండే రాక్షస పాలనలో ఈరోజు ఈ రాష్ట్రం ఉంది మీ అందరికి కూడా తెలుసు ఏం జరుగుతుంది అనేది కూడా మనకు అందరికీ తెలుసు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఇలాంటి పరిస్థితులు పోవాలి ఇలాంటి పరిస్థితులు పోవాలంటే మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ఈరోజు ఒంగోలులో ఎప్పుడు కూడా శాంతియుతంగా ఉండే ఒంగోలు ఈరోజు మన స్థలాలు ఉన్నాయో లేవో కూడా మనం ఆలోచే పరిస్థితులు వస్తున్నాయి అంటే మనం ఏ విధంగా ఉందో అనేది కూడా మన వాతావరణం ఏ విధంగా ఉందో కూడా చూసుకోవాలి ఎవరో కష్టపడి సంపాదించే స్థలంగా ఉంటే ఆ స్థలం కూడా మనకు గోడ లేకపోతే ఏదైనా కట్టుకోలేకపోతే ఆ స్థలం తర్వాత మనం తెలిసే లోపలికే మూడు నాలుగు రిజిస్ట్రేషన్లు అయిపోయే పరిస్థితి ఈరోజు ఒంగోలు రావటం ఒంగోలులో అందరూ కూడా ఈరోజు వాళ్ళ సైట్లు చూసుకొని మనకి ఈసీలు తెప్పించుకొని మనకు వైపులో మనం కరెక్ట్గా ఉన్నాయలేవు అనేది కూడా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఈ వాతావరణం ఈరోజు ఉండే పరిస్థితులు ఈరోజు ఉండే రాజకీయం ఈ విధంగా తయారైందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి శాంతియుతంగా జాగ్రత్తగా అందరూ కూడా సంతోషంగా ఉండాలి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన పని ఒక నాయకుడికి ఉంటుంది నాయకుడే చేతగా నాయకుడు అయిపోయినప్పుడు ఈరోజు ఉండే వాతావరణం పరిస్థితులు కూడా అన్ని విధాలు కూడా టెన్షన్ ఉండే పరిస్థితులు వస్తుంది ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మనం అధ్యయనం చేసుకొని మీ అందరు కూడా దానికి పూర్తి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారానికి వస్తుంది వచ్చిన తర్వాత ఖచ్చితంగా మన ఏదైతే చర్చలు ఉన్నాయో దాన్ని ఎక్కడైనా నేను ఎందుకంటే ఈతకు ముక్కల మన ఈ మధ్య వెళ్తే కొంతమంది మనం క్రిస్టియన్స్ అంతా వచ్చి మేము వాళ్ళ వరకు పైన పిల్లర్ల వరకు వేసుకున్నాం స్లాబ్ ఒకటి వేసి అని సరే సరేలే స్లాబే కదా చిన్నది ఉంటుందిలే అని చెప్పేసి మనం అనుకుంటే అది సైజు కూడా పెద్దది అయిపోయింది అది లక్షల్లో దగ్గర దగ్గర నాలుగైదు లక్షలు అయ్యేటట్టుంది కానీ మనం ఆ రోజు చూడకుండానే వాళ్ళకి ప్రామిస్ చేసాం దాని తగ్గట్టుగానే మనకి మొదలుపెట్టి అది కూడా కట్టిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం మా దగ్గరికి వచ్చినవి కూడా మన తొమ్మిదవ డివిజన్లో కొంతమంది చర్చికి మాకు ఫ్లోరింగ్ కావాలంటే ఫ్లోరింగ్ వేయించాం కొంతమంది మనకి ఇల్లు ఇటుకలు కావాలి కట్టుకోవడానికి అని చెప్తే కొంతమందికి అవి చేసాం నా వంతు మనం చేసాం ఈ పద్ధతి కాకుండా రేపు భవిష్యత్తులో ఎక్కడైతే పాత చర్చిలు ఉన్నాయో పాత ఇబ్బందులు ఉన్నాయో ఆ చర్చిలు కూడా ప్రభుత్వంని కూడా ఒక ఆ రోజు ఉండే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి దాన్ని ఖచ్చితంగా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసి దాని అన్నీ కూడా ఆధునీకరణ చేసే పద్ధతిలో మనం చర్చలన్నీ కూడా మనం చేసుకునే విధంగా రేపు రాబోయే రోజుల్లో తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ప్రతి ఏరియాలో చర్చిలు ఎక్కువైపోతున్నాయి ఇది మాకు వినాయకుడు స పండగ వస్తుంది అనగానే మాకు పెద్ద ఇబ్బంది అయిపోయేది ప్రతి ఏరియాలో అదివరకు ఒక ఊర్లో ఒకటి పెట్టుకునేవాళ్ళు ఒక డివిజన్లో ఒకటి పెట్టేవాళ్ళు బొమ్మ ఈరోజు బజార్కు ఒకటి అయిపోయింది ఇలాంటి పరిస్థితులు అనేది మనకు రాకూడదు మనందరం కూడా ఒక పండగ వచ్చినప్పుడు అందరూ కూడా బంధువులతోటి పెద్దోళ్ళతో అందరం దగ్గర కూర్చునే దానికే పండగ చేసుకుంటాం ఆ పండగ చేసుకోవాలంటే మన ఆ ఏరియాకి ఒక చర్చ్ ఉందంటే పెద్దలందరూ కూడా అక్కడికి వస్తారు దాంతో కాసేపు పిల్లలు చిన్నపిల్లలతోటి వాతావరణం ఏం జరుగుతుంది ఏందనేది కాసేపు మాట్లాడుకోవటానికి కాసేపు ప్రేయర్ చేసుకోవటానికి అవన్నీ కూడా వాతావరణం బాగుంటుంది ఈరోజు ఏమైపోయిందంటే ఒకరొకరు పోటీలు అవ్వటం ఒక్కో బజార్కి ఒక్కో చర్చి రావటాలు కూడా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం అది సంస్కృతి పరిస్థితులు కూడా మారటం వల్లే ఇలాంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఏదైతే చర్చిలు ఉన్నాయో దాన్ని ఆధునీకరణ పెడతాం తప్పకుండా చర్చలకి అన్ని విధాలుగా కూడా అంగురంగులు తీసుకొస్తామని చెప్పి కూడా ఈ సభాముఖ్యంగా మేము మాటిస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పుడు మేజర్ సమస్యలు ఏ అయితే ఉన్నాయో పాస్టర్స్ కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు కొంతమంది చిన్నవాళ్ళు ఉండవచ్చు చిన్న చర్చలు ఉండొచ్చు దానికి వాళ్ళకి ఏదో విధంగా జీత మధ్యల కింద కానీ దానికి ఏం చేస్తే బాగుంటుంది ఇవన్నీ కూడా సపరేట్గా తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు తప్పకుండా ఏది జరిగినా అభివృద్ధి కార్యక్రమాలు జరిగిందంటే తెలుగుదేశం పార్టీ అది ఒకసారి కూడా మీ అందరూ కూడా గుర్తించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ అంబేద్కర్ భవనం ఆ రోజు ఉండే పరిస్థితిలో నేను ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు మాది మాకే వినపడతా అది కూర్చొని భోజనం చేయడానికి కూడా లేకపోతే అప్పుడు మూడు కోట్లు పెట్టేసి దీన్ని శాంక్షన్ చేసి దీనికి అంగులు తీసుకొచ్చి ఈరోజు ఇంతమంది మనం పెద్దలందరూ కూడా మనం కూర్చొని ఈరోజు సమావేశం ఉంటే ఈరోజు ఈ వాతావరణం ఉండబెట్టని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా ఆ రోజు కళాకారులు వచ్చారు కళాకారులు వచ్చి మా కళ ఏదైనా చేసుకోవాలంటే ఇబ్బంది అంటే ఎన్టీఆర్ కళాక్షేత్రం అప్పటికప్పుడు ఎన్టీఆర్ కళాక్షేత్రం చెప్పి పెట్టాం దానికి కూడా నేను ఉండే టైంలో ఒకటే పద్ధతి పెట్టాం ఎన్టీఆర్ కళాక్ష కళాకారులు ఎవరైతే ఉన్నారో కళలకు సంబంధించిన కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు ఉచితంగా ఫ్రీగా పెట్టాం దానికి ఏదైనా కరెంటు బిల్లులు ఇది తప్పితే వాళ్ళకి ఛార్జెస్ లేకుండా పెట్టాం ఇది కూడా అంబేద్కర్ భవన్ కూడా మన ఎస్సీస్ కానీ ఎవరైనా కూడా పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టాం ఓన్లీ ఏసీసీ కానీ మెయింటెనెన్స్ కరెంటు బిల్లులు తప్పితే వాళ్ళకంత రెంట్ లేకుండా ఆ రోజు పెట్టాం దీన్ని ఈరోజు వ్యాపారాలు చేశారు వ్యాపారాలు చేసి ఈరోజు పదిహేను వేలు ఇరవై వేలు రెంట్లు తీసుకునే పరిస్థితిలో ఈరోజు ఒక పార్టీ వాళ్ళని పెట్టడం రెంట్లు తీసుకోవటం జరుగుతూ ఉంది ఎందుకంటే ఒక్కొక్క కులానికి బీసీ భవన్ కానీ ఇవన్నీ కూడా పేదల్లో కూడా సంతోషంగా చేసుకోవాలి ఇప్పుడు కళ్యాణ మండపాల్లో మూడు నాలుగు లక్షలు అవుతూ ఉంది చేసుకోలేని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈరోజు ఇవన్నీ కూడా వాతావరణాలు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి మీ అందరు కూడా పిలవగానే వచ్చినందుకు చాలామంది ఫాస్టర్స్ కూడా ఈరోజు మీకు ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసు రెండు రోజుల క్రిస్మస్ంది అనగానే మీరు ఎన్నైక మంది మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు అక్కడికి ఇక్కడికి రమ్మంటూ ఉంటారు మీకు చాలా బిజీగా ఉంటారు అయినా కూడా ఒక మంచి మనసుతో ఈరోజు ఏదో మనకి ఇన్విటేషన్ ఇచ్చి పిలిచారు కాబట్టి మనం కూడా సభకి వెళ్ళాలి మన వాళ్ళందరూ కూడా కూర్చోవాలని ఒక మంచి సంకల్పంతో మీరందరూ కూడా వచ్చినందుకు మీ అందరు కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసి ఇంకా వేదిక మీద పెద్దలంతా కూడా చాలామంది అభిమానం మీద వాళ్ళంతా వచ్చారు మీ బ్లెస్సెస్ కూడా అందరికి కావాలి పార్టీకి కావాలి రేపు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కావాలి ఇక్కడ మనం కూడా తెలుగుదేశం పార్టీకి అధికారంలో రాబట్టి మీ అందరు ఆశీస్సులు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా అందరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ మన నాగి ఫాస్టర్ గారికి కూడా ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ సంవత్సరాల క్రితము మానవునిగా ఈ లోకమును కరదించి కన్యమయ్య గర్భమును జన్మించి పశువుల తట్టిలో పరునబెట్టి సర్వలోకములో ఉన్నటువంటి మానవాళి యొక్క పాపమును శిక్షను తీసి వర్గంలో మా ప్రియతమ నాయకులు దామచెల్ల జనార్దనవ గారు వేదిక మీద ఉన్నటువంటి దైవజనలు ఆయా పార్టీ నాయకులు మిత్రులు స్నేహభిలాసులు అందరి కలిసి ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో మమ్మల్ అందరిని కూడా మీరు పాలి భావస్తులుగా చేసినందుకై వందనాలు చెల్లిస్తున్నాం ఈ సమయంలో తండ్రి మీరు సెలవు రీతిగా సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమ ప్రీతమ నాయకులు దామచల్ల జనార్దన్ రావు గారి కొరకు ప్రార్థిస్తున్నాం వచ్చే సంవత్సరం తండ్రి మా ఒంగోలు నియోజకవర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మేము నియమించినందరికీ మీకు కొందనా చెల్లిస్తున్నాం మంచి నాయకులు మీరు మాకు అనుకరించండి వారి నాయకత్వంలో మేమందరం కూడా పెయింట్ అయిపోయిన తర్వాత థ్యాంక్స్ నా కుమార్ తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదం పాస్టర్ విలియం కేరీ వర్స్ thank you